అప్పులు చేసి పాఠశాలలో మధ్యాహ్న భోజనం వండుతున్న కార్మికులు అప్పుల పాలైన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కాముని గోపాలస్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మధ్యాహ్న భోజన కార్మికులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి సిఐటియు నాయకులతో కలిసి ఆయన మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కార్మికులతో కలిసి మాట్లాడారు. మధ్యాహ్న భోజన కార్మికులు ఎప్పుడు బిల్లులు అడిగినా అధికారులు తూతూ మంత్రంగా సమాధానాలు చెప్తూ కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. తొమ్మిది నెలల నుండి అప్పులు చేసి మధ్యాహ్న భోజనం వండిస్తున్న తమకు అప్పులకు మిత్తిలు పెరగడం, ఇంట్లో గొడవలు కావడం తప్ప మరి ఏమీ లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చిన హామీలు అమలుతో పాటు పదివేల జీతం మంజూరయ్యేలా చూసి ఎప్పటికప్పుడు బిల్లులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు, పెండింగ్ వేతనాలు ఇవ్వకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ సహనాన్ని పరీక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మరి ఆ ఎనిమిది నెలల నుంచి, ఎనిమిది పోయిన నెలతో తొమ్మిది నెలల నుంచి జీతాలు రాలే, పెండింగ్ బిల్లులు రాలేదు, గుడ్డు బిల్లులు రాలే. ఎదురు వీళ్ళు పైసలు పెట్టి ఇవాళ మధ్యాహ్న భోజనం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పథకం నిర్వహణ వల్ల వాళ్ళకు అప్పులు మిగిలినవి తప్ప ఏమీ లేదు, కష్టానికి తగిన ఫలితం కూడా లేదు. ఇవాళ అప్పులు చేసి మరి పిల్లలకు మధ్యాహ్న భోజనం వండి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఈ సరియైన విధానం కాదు. ఇవాళ మూడు వేల వేతనం అంటే రోజుకు ఒక వంద రూపాయలు. ఈ దేశంలో ఎక్కడన్నా వంద రూపాయలకు ఒక కూలీ ఉంటుందని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. పెండింగ్ బిల్లులు, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి, అట్లాగే మెను ఛార్జీలు పెంచాలి, అట్లాగే వేతనాలు పదివేల రూపాయలు వెంటనే ప్రకటన చేయాలి, అట్లాగే వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
నుండి ఇదివరకు ఎగ్గు బిల్లు లేదు, జీతాలు మూడు వేలు అన్నారు, ఆ మూడు వేల జీతం ఇవ్వట్లేదు. వచ్చినప్పుడల్లా DO sir గారు వంట బంద్ చేస్తాం అనగానే మమ్మల్ని చర్చలకు పిలిపిస్తున్నారు. వంట బంద్ చేయొద్దు, రెండు రోజుల పది రోజులలో సాల్వ్ అవుతుంది, వస్తుంది, బడ్జెట్ రిలీజ్ అయిందని చెప్తున్నారు. మేము మూడు వేల జీతానికి చేసి అప్పులు తెచ్చి మరీ పెడుతున్నాము. అయినా కూడా ఎన్నిసార్లు వచ్చినా కూడా రేపు మాపు వస్తున్నాయి బిల్లులు అనేసి మమ్మల్ని రాగానే ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా రూపాయి బిల్లు లేదు. ఆ టెన్త్ నైన్త్ క్లాసు పిల్లలకి ఎగ్గు అదనంగా పెట్టిపిస్తున్నారు. మళ్ళీ ఈ ఆ బడ్జెట్లో అసలు జీతాలు ఏవైతు పడుతున్నాయో ఆ వెయ్యి ఒకసారి రెండు వేలు ఒకసారి వేయడం వల్ల అది కూడా అర్థం కాక మాకు ఎటు అర్థం అయ్యట్లేదు. అప్పులు తెచ్చి పెడుతున్నాము, మా జీతాలు మాకు ఇవ్వాలి. కలెక్టర్ మేడం వచ్చి ప్రతిదానికి ఒత్తిడి వేస్తుంది, మెనూ ప్రకారం ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఏదైతే ఉందో మెనూ ఆ ప్రకారమే వండమని అంటారు. అయితే వెజిటబుల్ కర్రీ అనేసి అన్నీ మిక్సింగ్ కర్రీ వండమని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చే బడ్జెట్కు మా మిక్సింగ్ కర్రీ వండడం మా నుంచి కాదు.